హలో అండి అందరికీ. ఈరోజు నా దగ్గర ఉన్న maggam work కలెక్షన్స్ అన్నీ నేను మీకు చూపించేస్తాను, చూసేయండి.
ఇది వచ్చేసి క్రిస్మస్ డ్రెస్దండి. యాక్చువల్గా ఇది వచ్చేసి నేను పట్టు శారీ, పట్టు చీరని కట్ చేసి బాడీ లంగాలాగా కుట్టి, ఇది హాఫ్ పట్టులో బ్లౌజ్ పీసెస్ వస్తాయి కదా, అంటే బార్డర్ వచ్చేసి ఈ వైలెట్ కలర్ అనమాట. సో నేను హాఫ్ పట్టులో ఆ బ్లౌజ్ పీస్ తీసుకొని దీని మీద maggam work చేయించుకున్నాను. అంటే maggam work బయట ఏం చేయించుకోలేదు, మా అక్క maggam work వేస్తుంది కాబట్టి మా అక్కతోనే వేయించుకున్నాను అనమాట. వర్క్ వేసిన తర్వాత చూసాను, కానీ లుక్ కోసం అనేది చిన్న చిన్న హ్యాంగింగ్స్ కుట్టించుకున్నాను. చూసారు కదా, ఇది ఆరెంజ్ కలర్ చీర అనమాట. కింద బార్డర్ వచ్చేసి ఈ కలరు. మళ్ళీ ఇదంతా కుట్టిన తర్వాత నేను అంటే అవి ప్లేట్స్ అన్నీ బాగా రావాలని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత చాలా సూపర్గా వచ్చిందనమాట. నచ్చి మెచ్చి కుట్టుకున్నాను దీన్ని నేను. ఇది అండి డ్రెస్ అవుట్ఫిట్. అట్లే నెక్స్ట్ వచ్చేసి ఇది I think 2022 January 1 dress ఇది. ఇది కూడా సేమ్. ఇది వచ్చేసి చీరని నేను మామూలుగా మిడ్డీ టైప్ కుట్టి దీని పీసు అంటే కొంచెం షైనింగ్ పీస్ తెచ్చి దానికి వర్క్ వేయించుకున్నాను. మొత్తం ఇది ఇట్లా పూసలతోనే చిన్న చిన్న రౌండ్గా కుట్టి తర్వాత వెనకాల పూసలు చిన్న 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 చిన్నగా పెట్టిందనమాట. లుక్ మాత్రం చాలా బాగుంది ఇది. ఈ డ్రెస్ చాలా ఇష్టం అనమాట నాకు. అంటే కుట్టుకున్న తర్వాత చాలామంది అంటే ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అన్నారు, కానీ అది స్టిచ్ చేసిందే, నేను స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఆ డ్రెస్ మాత్రం వేసుకున్న తర్వాత చాలా బాగుంది ఇది. జనవరి 1 ఇది. అంటే కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉన్నింది. ఇదండి ఈ డ్రెస్ అవుట్ఫిట్. నెక్స్ట్ వచ్చి <clears throat> ఇది కోట్ మోడల్లో కుట్టించుకున్నాను. కోట్ మోడల్తోనే దాని ఇది బ్లౌజ్ శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. కోట్ మోడల్గా ఎప్పుడు నేను అంటే వేసిందే రొటీన్గా వేయకుండా నాకు ఇట్లా ఇష్టం ఉండదు. సో వెరైటీ వెరైటీ అన్నీ వెరైటీగా వేసుకుంటుంటాను. ఇది వచ్చేసి కుట్టిన తర్వాత కట్ వర్క్ అంటారు కదా మామూలుగా, అగరబత్తితో కాల్చి చేసింది మా అక్క. సో ఇది అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న మగ్గం వర్కుల్లో చాలా ఇష్టమైందంటే ఇది. ఇది బ్లౌజ్ పీసు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ ఇది అనమాట. చీర మొత్తం ఎల్లో కలరే. వేసుకున్న తర్వాత మాత్రం బాగుండింది. అంటే వెనకాల మొత్తం బాగా కనిపించాలని నేను రెడీ అవ్వడం కూడా వెనకాల కొప్పు కట్టుకొని రెడీ అయినా అనమాట. సో ఇది ఈ లుక్, ఈ శారీ లుక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది మా వదినది డ్రెస్సు, సారీ డ్రెస్ కాదు, లెహెంగా అది అనమాట. ఇది క్రిస్మస్ లెహెంగా. ఇది కూడా సేమ్ మా అక్కతోనే వేయించుకున్నాం. అంటే మా అక్కనే వేస్తుంది కాబట్టి మగ్గం వర్కులు అన్నీ మా అక్కనే వేసింది.
ఇది వచ్చేసి బ్లౌజు ఫ్రంట్ మామూలుగా సింపుల్గా వేసింది, బాగుంది. అంటే ఫస్ట్ వేసినాం కానీ ఇది లుక్ కోసమని కింద అవి హ్యాంగింగ్ చేసింది అనమాట. అంటే మగ్గం మీదనే హ్యాంగింగ్ చేసేసింది. మామూలు కొంతమంది చేతుల్లో తీసిన తర్వాత వేస్తారు కదా, లేదు మగ్గం మీదే వేసింది అనమాట. ఇది వచ్చేసి నేను పీస్ తీసుకొని టైం లేదనేసి మిషన్ వర్క్తో వేయించింది అనమాట ఓనీకి. అంటే కొంచెం అంటే ప్లెయిన్గా ఉన్నింది, బాగలేకపోయింది అనమాట. అంటే లుక్గా ఉన్నింది, అంత గ్రాండ్గా అనిపించలేదు. సో నేను అట్లా maggam work మిషన్తో చేపించినాను. ఇవి వచ్చేసి డోరీస్ అనమాట. దీని లంగా వచ్చేసి గ్రీన్ కలరు. అంటే చూసేకి అట్లుంది కానీ కట్టుకున్న తర్వాత మాత్రం లుక్ మాత్రం చాలా బాగుంది. అంటే చాలా డీసెంట్గా చాలా బాగుంది అనమాట. సో ఈ లెహెంగా అవుట్ఫిట్ వచ్చేసి ఇది ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మా అమ్మది క్రిస్మస్ డే. అంటే ఈ మోడల్లో అంటే మా అమ్మ కొంచెం పెద్ద పెద్ద తరహా కదా, నేను ఇది వేసుకొని వేసుకొని అనింది. కానీ నేను అంటే ఆ వర్క్ నచ్చి మరీ డిజైన్ చేయించుకున్నాను మా అక్కతో. ఈ బ్లౌజ్ హైలైట్ వచ్చేసి వెనకాల బ్యాక్ నెక్ బుట్టలాగా, అంటే మనకి చెవు రింగులు అంటారే, ఏం బుట్టలు అంటారు కదా కమ్మలు, అట్లా డిజైన్ అనమాట ఇది. ఇప్పుడు ట్రెండ్ ఇట్లాంటిది. మా అమ్మ ఫుల్ హ్యాండ్ అంటే 3/4 హ్యాండ్ పెట్టి ఇట్లా పెట్టించినాను అనమాట. కింద పైపింగ్ మామూలుగా ఇచ్చి ఇట్లా కుట్టినాను. ఇది ఫ్రంట్ సింపుల్గా ఉంది. అదే నాకు పెద్దగా వద్దు, నాకు పెద్దగా వద్దు, హెవీగా వద్దు అని అనింది. సో అందుకోసమని మేము సింపుల్గా వర్క్ చేసిందనమాట మా అక్క. దీనికి ఈ శారీకి వచ్చేసి చీర పైన చిన్నగా సిల్వర్ కలర్లో అట్లా బుటాస్ వస్తాయి కదా, అట్లా ఉన్నింది. సో ఈ శారీ మా అమ్మది outfit back side and front. So ఇదండి దీని అవుట్ఫిట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు ట్రెండింగ్ ఏమంటే ప్రజెంట్ మొత్తం సెల్ఫ్ శారీస్ ట్రెండ్ అయిపోయినాయి అనమాట. సో దీనికి నేను వడ్డానం కూడా అట్లా క్లాత్తో వడ్డానం ఇట్లా కుట్టి దానికి ఇట్లా పూసలతో హ్యాంగ్ చేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్, ఇప్పుడు బ్యాక్ కూడా ఇట్లా బ్యాక్ ఓపెన్ చేసుకొని వెనకాల అట్లా హ్యాంగ్ చేసేది కూడా ట్రెండింగ్ కాబట్టి నేను అట్లా చేయించుకున్నాను అనమాట. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా తోరణంలాగా పెట్టి పూసలు కుట్టినారు. ఆ పూసలు వచ్చేసి అది అంటే వేసుకున్న తర్వాత బాగుండింది, ఎందుకంటే అది ఇట్లా తోరణం కదా, ఆ పూసలు వేసేసరికి ఇంకా చాలా గ్రాండ్ లుక్ వచ్చిందనమాట. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే నాకు ఎప్పుడు ఒకటేలాగా ఒకటే రకంగా రొటీన్గా వేసుకోవడం ఇష్టం ఉండదు. సో వెరైటీ వెరైటీవన్నీ ట్రై చేసి వెరైటీ వెరైటీవన్నీ వేసుకుంటుంటాను అనమాట. కానీ సక్సెస్ఫుల్గా బాగా అనిపిస్తాయి అవి. సో ఈ శారీ అవుట్ఫిట్ వచ్చేసి సూపర్గా ఉండింది. ఇది మామూలుగా హ్యాండ్, నెక్స్ట్ వచ్చేసి వడ్డానం, ఇది బ్యాక్ సైడ్ లుక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది నా 2019లో మిషన్ వర్క్తో వేయించుకున్నదే. చాలా గ్రాండ్గా ఉన్నిందనమాట, బాగా ఉన్నింది. దీన్ని ఈ బ్లౌజ్ శారీ కూడా సూపర్గా ఉంది, అంత గోల్డ్ కలర్. అంటే నేను ఈ శారీని ఇది వచ్చేసి నేను మామూలుగా ఒకటే మామూలుగా కట్టుకోలేదు శారీ. వెనకాల నుంచి పళ్ళు వస్తుంది కదా, అట్లా వెనక బ్యాక్ సైడ్ నుంచి తీసుకొని నేను కట్టుకున్నాను. ఇది ఫ్రంట్, ఇది చూసారు కదా, ఇది గోల్డ్ కలర్. దీనికి నేను మక్కతో కుచ్చుళ్ళు వేయించుకున్నాను. అంటే బ్లౌజ్లో అంత గ్రీన్ అన్ని కలర్స్ పన్నాయనేసి నేను కూడా ఎల్లో గ్రీన్ రెడ్ వేయించుకున్నాను అనమాట. సో ఇది అండి నా అవుట్ఫిట్, నా మగ్గం వర్క్స్ అనమాట. ఇష్టపడి వేయించుకున్నాను ఈ కుచ్చులు మాత్రం, కుచ్చులు చాలా నచ్చినాయి నాకు. సో చూసారు కదా, బ్యాక్ మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుంది. అది బ్లౌజు కుట్టుకున్న తర్వాత మాత్రం చాలా బాగుంది అనమాట దీని అవుట్ఫిట్.
సో చూసారు కదండి, ఇంతవరకు నేను మీకు చూపించిన maggam work కలెక్షన్స్. అంటే నేను చూపించినవి కొన్ని మాత్రమే, అంటే అది నేను కొన్ని చూపించినవి అవి నాకు చాలా బాగా నచ్చినవి అనమాట. నాకు నచ్చినవి మాత్రమే చూపించాను. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, అలాగే వైరల్ కూడా చేయడం లేదు. So do subscribe and viral చేయండి. Okay, tata, bye bye.